ఫ్రీ పథకాలు అనేవి దేశాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తాయో మనం ఎన్నో దేశాల్లో చూసాం, ఆఫ్రికా దేశాల్లో. ఇప్పుడేమొచ్చేసి అర్జెంటీనా లాంటి దేశం కూడా ఫ్రీ పథకాలతో ఇప్పుడు అతలాకుతలం అయిపోయింది. పూర్తిగా ప్రభుత్వాలు పడిపోతున్నాయి. అంతేకాకుండా అక్కడ రాజకీయ అనిశ్చితి, ప్రజల్లో గందరగోళం, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేక అర్జెంటీనాలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి బానస్ ఐరెసీలో ఎలక్షన్లు జరిగాయి. ఈ ఎలక్షన్లో వామపక్ష పార్టీ పెరామిస్ట్ అయితే గెలిచింది. ఇక్కడ ఎల్ఎల్ఏ అంటే అధికార పార్టీ ఎల్ఎల్ఏ మాత్రం ఓడిపోయింది. కారణం ఏంటంటే అక్కడ ఈ వామపక్ష పార్టీలన్నీ కూడా ఉచిత పథకాలు విపరీతంగా ఇచ్చేస్తున్నాయి ప్రజలకి. ఎప్పుడైతే ఇప్పుడు ఈ ఎల్ఎల్ఏ వచ్చిన తర్వాత ఆ దేశాధ్యక్షుడు చాలా పొదుపుగా అప్పులు చేయకుండా చాలా తక్కువ ఖర్చులు పెట్టి, అంటే పనికిరాని విషయాలన్నీ మానేసి ప్రజలకి ఉచిత పథకాలు ఇవ్వకుండా ఎంతో కొంత ఉపాధి అవకాశాలు ఇస్తూ మొత్తానికి ఆయన సంస్కరణలు ప్రవేశపెడితే ఇప్పుడు అది ఎవరికి నచ్చడం లేదు. అవి నచ్చకపోవడంతో ఇప్పుడు ఆ పార్టీని ఓడించి ఈ కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించారు. ఇదేమొచ్చేసి విపరీతంగా అప్పులు తీసుకొస్తుంది, బయట నుంచి అప్పులు తీసుకొచ్చి ఉచిత పథకాలు ఇచ్చేసి గెలుస్తున్నారు. అందుకే ఇప్పుడు వామపక్షమైనటువంటి పరామిస్టు పార్టీకి 47% ఓట్లు పడితే అధికార పార్టీ అయినటువంటి ఎల్ఎల్ఏకి కేవలం 34% ఓట్లు మాత్రమే పడ్డాయి. అంటే ప్రజలు ఉచిత పథకాలకి ఏ విధంగా అలవాటు పడిపోతున్నారో అర్థం చేసుకోండి. ఇకనైనా మన దేశం కూడా మారాలి, లేదనుకుంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అక్కడ ప్రభుత్వానికి వచ్చే నెలలోనే ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్ మధ్యంతర ఎన్నికలు. ఇప్పటికే అక్కడ ప్రతిపక్షం మెజార్టీకి వెళ్ళిపోయింది, అధికార పక్షం ఏమొచ్చేసి మైనార్టీకి వచ్చేసింది. అవిశ్వాస తీర్మానం పెడితే ఖచ్చితంగా వీగిపోతుంది. వచ్చే నెల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం అయితే పెట్టడం లేదు, కానీ ఖచ్చితంగా ఈగిపోయే పరిస్థితి అయితే ఉంది.